పైకి లేసిపోతాయి, అన్నీ లేసిపోతాయి.
ఓరు కూడా రాలేదే.
రోడ్డు కూడా మునిగిపోతుంది.
ఓరు కూడా జాయిన్ కాల పోకు.
అప్పుడే జాయిన్ కాదు, కొంచెం టైం పడుతుంది, ఒక నిమిషం అన్నా టైం పడుతుంది.
ఏం చేస్తా?
ఈడ ఏం పంట ఉండే? మొక్కజొన్నలు ఉండే. ఈడ ఏం పంట ఉండమ్మా? బీడేనా ఇదే? పంట ఉన్నాయి ఈడ? బీడే కదా.
ఏందిరా బుడగలు అన్నీ వస్తున్నాయి.
బుడగలు కాదయ్యా, అక్కడంతా నీళ్ళు, అంతా బురద పైకి లేచింది.
ఏంటికి ఆ బుడగలు రావే లోపలికి.
అవునయ్యా, ఏంటో తెరులుతాన్నట్టున్నాయి.
లోపల కాదు, ఇముడుతా ఉండేది నీళ్ళు.
యాడ కాలువ దిగిపోయింది? కాలువ యాడ దిగిపోయింది?
తిరుకొని పోతుంది ఇప్పుడే.
ఆడికి పోదాం అయ్యా, కాలువ యాడ దిగిపోయింది?
బండి పోదేమయ్యా?
తీరా. ఇప్పకుండా తెగిపోతుంది
నీ టమాటా చెట్లు
నీళ్ళు. పోలే ఇప్పుడు.
నీళ్ళు భుజం వరకు ఉన్నాయి.
ఏంది, సాల్ సాల్ తీస్తావా?
ఈడ, ఈడ, ఇట్లా పోయా, ఈడేనమ్మా. యాడ దిగిపోయింది?
ఎవడు చూసినాడు? వాడు ఉన్నాడు, వాని అమ్మ. పోయిద్దాము. దాడా. చేస్తా.
పో, ఆడేస్తున్నారు. ఇట్లా పో, ఓనింటికి పోతే.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మధ్య ఎర్రపల్లిలో.
అయ్యే నా ఫోటో.
హలో, హాయ్ ఫ్రెండ్స్, మధ్య ఎర్రపల్లిలో కాలువ తెగిపోయింది ఫ్రెండ్స్. ఈ హంద్రీనీవా కాలువ ఇప్పుడు మనం చూడడానికి అయితే వెళ్తున్నాము. ఒక 2 నిమిషాల్లో అక్కడికి చేరుకుంటాము. అయ్యమ్మా, ఈ రోడ్లో పోవడానికి కష్టంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు అయినా మా హెవీ డ్రైవర్ పిల్లు గారు తీసుకువెళ్తున్నారు.
ఎంత చేస్తాము? ఏమైనా
అయ్యో ఫ్రెండ్స్, మా ఊరు స్కూల్
కాళ్ళు పొడవు పా, నువ్వు ఇరగదింగి అన్నా.
కాళ్ళు పైకి ఎత్తుకోరా.
కాళ్ళు పైకి పట్టేస్తుంది పొద్దున్నే.
చిన్నగా వెళ్తున్నామండి. ఇంతకు ముందు అయితే కాలువ దగ్గర ఎలా కాలువ ఏటు పైకి బ్రిడ్జ్ మీదకి నీళ్ళు ఎలా వచ్చాయని చూపించాము.
కాలువ కాదురా, ఏటు ఏటు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చేనులో ఎట్లా నీళ్లు నిలిచిపోయినాయో. Chetan Gowda said hi.
అమ్మా
ఓయమ్మా, ఏ పోలేమియ్యా.
Oh my god, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోతున్నాయి నీళ్ళు.
పోలేమా
ఏ తోలియా నువ్వు.
లవడా తోలు పోలేమాడా, బండి గుంజిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తున్నాయి నీళ్ళు.
దిగరా రే, దిగరా.
దిగరా.
దిగు, ఏ మధ్యలోకి పిలుచుకొచ్చి దిగు అంటే గుద్దు దింగించుకొని
ఇంకా దిగలేను ఇంకెట్లా?
ఏంది ఆడెట్లా పో నువ్వు చూద్దామ్మా.
పోరా.
బండి ఆఫ్ చేయి, సైలెన్సర్ లేక నీళ్ళు వెళ్ళిపోతాయి సమయ.
హాయ్ ఫ్రెండ్స్, మా కష్టాలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చినాము.
వెనకాల లాగురా.
వెనకాల లాగాలని ఫ్రెండ్స్. ఓయమ్మా, అయ్యి
కుంట్లో నీళ్ళు కదా అవి.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా నీళ్ళు ఎట్లా ఫ్లో అవుతున్నాయో చూడండి. ఆ పక్కన టమాటా చెట్లు ఉన్నాయి. ఇది దారి ఫ్రెండ్స్. ఏ ఉండండి ఫ్రెండ్స్. ఇది బావి, బావి కూడా నిండిపోయింది ఫ్రెండ్స్.
రాత్రి ఎన్నో లేకుండా నీళ్ళు వచ్చాయి.
రాత్రి మా ఇంట్లోకి అయితే నీళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్. ఎట్లా అయితే కష్టం ఫ్రెండ్స్.
ఇట్లా పద, ఇట్లా పద, ఇట్లా పద.
Oh my god,
అయ్యా,
చూడండి ఫ్రెండ్స్ రోడ్లో నీళ్ళు ఎట్లా పోతున్నాయో.
బయట నీళ్ళు వెళ్ళిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఇల్లు లేకుండా నీళ్ళు వెళ్ళిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయినాయో.
పదా బావి దగ్గరికి. ఆడ కాలువ తెగిపోయిండేది, కాలువ ఉందా పోనీ ఏడ పోయింది? ఆడ ముళ్ళు చూడు ఎంత కొట్టుకుంటుందో.
ఇంకో చోటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆగండి ఫ్రెండ్స్, చూపిస్తాను.
అవును, కొండ మొక్కజొన్నలు పెట్టినా కదా, అమ్మేని కూడా అమ్మేసాను పోనీ. ఇవి నిండిపోయింది పా.
ఇదేందో చెరువు అంట ఫ్రెండ్స్. ఏడు వరకు కప్పల బాగా బాగా కొట్టుకుంటాడు ఫ్రెండ్స్. చిన్న సార్ ముందు కొడక.
వాడప్పుడే కూడా అయ్యో సమాధి.
సమాధులు ఒరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ టమాటా శనగ చెట్లు మంట గుడిచిపోయినాయి. 4 దినాల నుంచి పెరగాలని చూస్తున్నారు. వాన పడతానుంది, ఏం చేయలేమో అర్థం కాలేదంట. నిన్నామో రోడ్డింటి పోయే వాళ్ళు ఒక 10 10 చెట్లు పీక్కొని పోయి ఈ పక్కన అంతా ఖాళీ చేసినారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఎట్లా ఖాళీ చేసినారు. బండి వస్తుంది. ఏ ఇదెంత పరిగెత్తాను ఫ్రెండ్స్.
నీళ్ళు నీళ్ళు లేదు. ఎట్లా కట్ట ఏం లేదంటే మీకు పురుగు కట్టించిందా?
ఎక్కువ వచ్చేది. ఏంది, 24 గంటలు వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది వాన.
పూత అంతా రాలిపోయి ఉంటుంది ఫ్రెండ్స్, అంతా కింద పడిపోయి ఉంటుంది వానకి.
చిన్న కాయలు బాగుంటాయి నీళ్ళు.
చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఈ వాన దెబ్బకి రైతులు ఎలా మోసపోతున్నారని. ఫ్రెండ్స్, నీళ్ళు ఎట్లా నిలిచినాయో.
ఏం చెప్తాను నీకు? ఏం దినాము అమ్మ అప్పుడు వర్షం పడితే రాక యాతో ఆ నిలిచిన గుద్ద ఈ టైం స్టార్ట్ అయితే నిలిచింది. ఇంట్లోకి నీళ్ళు వచ్చేస్తాయని పైన గడ్డలు వచ్చింది. అమ్మ వాడిని వాడు
ఓ my God.
ఎక్కువ వదులు.
ఈరోజు వదిలిపోయింది. అయిపోయింది కొద్దిగా.
అవి పెద్దగా ఉన్నాయి.
ఏంటివి?
కొండ వాళ్ళు.
టమాటో చెట్ల అవి వాళ్ళవే.
కొండ వాళ్ళు.
అవి
అవి మొక్కజొన్నలు రా.
వాళ్ళవే, కొండ వాళ్ళవే అవి కూడా.
ఏముంది లేప?
ఏముంది లెక్క, దీన్ని ఎగదీసేది ఉంది ఇంకా సినిమా. ఎన్ని మందులు కొట్టిల్లా.
కదరా.
మీరు పండి.
మమ్మల్ని.
నేను పిల్ల అంటారు ఫ్రెండ్స్ దీన్ని. అబ్బా, ప్రస్తుతానికి అయితే నీళ్ళు లేవు. అన్నీ పొద్దున్నే నిల్చుంటే తీసేసినారు ఫ్రెండ్స్. మళ్ళీ అయితే ఏం లేవు. ఇట్లా పోతే పోవచ్చు ఆటికి కాలువ ఇంటికి.
ఎట్లా?
సుమారు పాటు కుంటలు చెరువులు నిండిపోయినాయి కదా, చిన్న చిన్న చెరువులు.
వర్షం పడకరా ఉంటుంది నన్ను. నేను పైపు తీసుకెళ్ళ పైన వస్తుంది.
నువ్వు ఎత్తలేమో, మనం నిన్న ఆల్రెడీ గుద్దేసి.
అదే నాకు గుద్దేస్తా ఎత్తకపోతే పైపులో బోర్లో రెండు ఎత్తకపోతే తెలిపోతాయి. పైపులు రెండు మూడు పైపులు ఎత్తేస్తే గుద్దకుండా ఉంటుంది. లేకపోతే అమ్మ ఏడవాడ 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 తెగిపోతున్నాను.
ఇదేందో బొక్క పడింది ఈడ.
యాడికి?
కాలువలే కదా అది. అటు వెళ్ళిపోదాము కుంటలపల్లికి.
ఆడ కాదురా, ఊరిడు ఏ పక్క దిగుతుంది చూసినా.
ఆ పక్క పోవాలా? ఆ పక్క ఆ పక్క
నేను ఈడ సముద్రం
బా.
ఏం నీళ్ళు
ఇక్కడ తాయొచ్చు కదా నువ్వు, నీళ్ళల్లో తాగిపోతే.
ఉండరా బండి కడుక్కుందాము.
బండి కాళ్ళు క్లీనింగ్.
క్లీనింగ్ ఎట్లయితుంది ఇది చూడు.
నిన్న నాటిరా.
నిన్న రాసినారబ్బా.
నిన్న నాటినారు ఫ్రెండ్స్, అన్నీ బురద బురద అయిపోయినాయి. బా, కాలు పెడితే మోకాళ్ళకి పోతుంది అబ్బా.
దోసకాయలు ఉన్నాయి, దోసకాయలు
అందుకే ఎవరెవరి బండ్లు వాళ్ళు తెచ్చుకోవాలన్నారు.
ఇంకో మనం బండి తెచ్చుకుందాం, మా అమ్మ తీసుకుందాం.
ఏమంటే బండి
కూలోళ్ళు వాళ్ళు మా
తోలనా?
కూలోళ్ళు కాయలు పెరకలరా దాంట్లో మా నాయన కాయలు పెరికిస్తాను చూడు.
బండ్లు తెద్దాం మొదటి. దాంట్లో మోకాలెత్తే నీళ్ళు ఉన్నాయి కదా ఈ సమయ.
అయ్యా, ఏంది పగలు తీసుకో.
ఏమి సర్కసు? రన్నింగ్ వచ్చినాయి రేపు కాళ్ళు బ్రో.
ఏం సార్ ఇది? ఎవరో ఫోన్ చేస్తాను, వీడియో కాల్.
అది కట్ చేయరా? ఛార్జింగ్ అయిపోయింది బా.